Welcome to new TV Telugu. అంబటి వ్యాఖ్యలు సిగ్గుచేటు అని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఆగ్రహం వ్యక్తం చేశారు.
గడిచిన ఎన్నికల్లో ప్రజలు వైసీపీకి కర్ర కాల్చి వాత పెట్టినా ఆ పార్టీ నాయకుల్లో ఎలాంటి మార్పు లేకపోవడం సిగ్గుచేటని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఆరోపించారు. ఆదివారం రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం వద్ద విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. సీఎం చంద్రబాబుపై అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యల్లో ఖండించారు. సభ్య సమాజం సిగ్గుపడేలా రాంబాబు వ్యాఖ్యలు ఉన్నాయన్నారు. కమిషన్లకు కక్కుర్తిపడే పరమ పవిత్రమైన శ్రీవారి ప్రసాదాన్ని కల్తీ చేయడమే కాకుండా వైసీపీ నేతలు ఇంకా సిగ్గు లేకుండా బుకాయిస్తున్నారని విమర్శించారు. అల్లర్లు లేని రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలని కుట్ర పన్నుతున్నారని దుయ్యబట్టారు. ఆ కుట్రలో భాగంగానే అంబటి వ్యాఖ్యలు చేశారన్నారు.
కొన్ని కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు స్కామ్ డబ్బులు మాట అలా ఉంచితే హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా మనం ఎంతో పవిత్రంగా చూసుకునేటువంటి చేసి సిట్లో రుజువు అయిన తర్వాత డైవర్షన్ పాలిటిక్స్ జరగదు. దాన్ని డైవర్ట్ చేయడానికి ఈ కుక్క అంబటి రాంబాబు గౌరవ ముఖ్యమంత్రి గారిని పౌరుష పదజాలాలతో బూతులతో మాట్లాడిన వ్యక్తి గంట తిరగకుండా నేను సార్నలేదు అని చెప్పి, అంటే టోటల్గా ఏంటంటే చాలా సీరియస్ ఇష్యూ ఇది. ఇష్యూ ప్రజల్లోకి వెళ్ళి ప్రజలు తెలిసే లోపల దాన్ని డైవర్ట్ చేసేయడానికి పెట్టినటువంటి కదా. సిట్ దర్యాప్తులో వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డూ తయారీలో వైసీపీ పాలనలో ఘోర అపచారం చోటు చేసుకుంది. అది ప్రజలకు వివరించాలని చెప్పి మొన్న janasena పార్టీ యొక్క శాసనసభ పక్షంలోని అలాగే మా కూటమిలోని నిర్ణయించుకుని ముందుకెళ్ళబోతారు. ప్రాథమిక ఆచారాల అంచెల ప్రకారం, ఆధారాల ప్రకారం కొవ్వు కలిసిందని ఎన్డీడీబీ తన నివేదికలో స్పష్టంగా పేర్కొంది. అయితే ఇప్పుడు సిట్ చేసిన దర్యాప్తులో అసలు పాలే లేవు. చాలా ఆశ్చర్యం విషయం ఏంటంటే పాలే లేకుండా కేవలం రసాయనాలతోటి కూడిన ఈ జంతు కొవ్వులతో కూడినటువంటి నెయ్యి తయారు చేయబడ్డారు. దాని మీద భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి పవన్ కళ్యాణ్ గారు గళగత్తడం జరిగింది. అంటే చాలా ఆశ్చర్యమైన విషయం ఏంటంటే పాలు లేవు, పెరుగు లేదు, నెయ్యి తయారైంది. అది ఎలాగో తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న ఆ సన్నాసి మేధావి ఉన్నాడు కదా, మేధావులు అనుకునే ఆ సన్నాసికే తెలియాలి తప్ప మన ఎవరికి తెలియదని చెప్పి తెలియజేస్తాం.
అలాగే వైసీపీ 5 ఏళ్ళ పాలనలో 1.61 కోట్ల కిలోల నెయ్యి కొనుగోలు చేస్తే అందులో 60 లక్షల కిలోల నెయ్యి సర్ప్రైజ్, ఇది వాస్తవం కాదని జగన్ అన్నకు అల్పిరి మెట్ల ప్రమాణం చేయగలరా అని చెప్పి నేను అడుగుతాను. సర్ప్రైజ్ నువ్వు చూపించింది 1.61, కానీ అక్కడికి వచ్చింది 60 లక్షలే. అది వాస్తవాలతో చాలా క్లియర్గా కొట్టి కనపడతా ఉన్నాం. అలాగే తిరుపతిలో ఉన్న డ్రామా ఆర్టిస్ట్కి, ఒంగోలులో ఉన్న దొంగ భక్తుడికి కథ అంతా ఎలా నడిపారో ఏంటో అక్కడ ఉన్న ప్రజలందరికీ తెలిసిన విషయం. వెంకటేశ్వర స్వామి అంటే నమ్మకం లేక కనీసం డిక్లరేషన్ మీద సంతకం పెట్టినటువంటి సన్నాసి జగన్మోహన్ రెడ్డి. హిందువులకి పరమ పవిత్రమైనటువంటి ఈ శ్రీవారి ప్రసాదం తయారీలో ఒక అక్రమ మార్గం ఎంచుకున్నాడంటే ఇంకా మనం రోజు తినే యొక్క తిండిలో కానీ, మన రోజు మన పిల్లలకి ఇచ్చే పాలులో కానీ, ఏ విషయంలోనైనా కానీ ఎన్ని అక్రమాలు చోటు చేసుకున్నాయన్నది ఒక్కసారి ఆ భగవంతుడి విషయంలోనే అట్లా చేశారంటే, మనం బయట ఎన్ని వేషాలు వేసినా భగవంతుడి దగ్గర గుర్తులోకి చాలా జాగ్రత్తగా, భయంగా, భక్తిగా, భక్తి కన్నా ఎక్కువ భయంగా ఉంటాం. అటువంటిది అక్కడే ఆ భయం ఆ భక్తి లేకుండా వెళ్ళిపోయారంటే హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీయడానికి ఈ కార్యక్రమం చేయలేదు. కాబట్టి దీన్ని డైవర్షన్ appolitcs చేయకుండా.
దాంట్లో ఒక కల్తీ జరిగింది, నెయ్యిలో కల్తీ జరిగిందని ఒక వివాదం బయటకు వచ్చింది. ఎటువంటి ఆధారాలు అప్పటికి లేవు. అప్పట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు దీంట్లో జంతు వ్యర్థాలు కలిసాయనేసి అనే తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఈ ఆరోపణల వల్ల ప్రపంచవ్యాప్తంగా భక్తులు మనోభావాలు దెబ్బతిన్నాయని ఒక వాదన ఉంది. దీనికి మీ సమాధానం
అంటే ఒక విషయం అంటే ఇప్పుడు కలిపినోడు పోయాడు, కలిపినోడు వల్ల భక్తుల మనోభావాలు దెబ్బతినలేదు. పట్టుకుని చెప్పినాడు దానికి అర్థం ఉంటుంది. ఇప్పుడు ఎక్కడన్నా తప్పు జరుగుతున్నప్పుడు ఆ తప్పును ఆపకపోతే
దానికి చెప్తాను. ఇప్పుడు మీరు అలా లేదంటున్నారు చంద్రబాబు నాయుడు గారు, ఇది ప్రపంచవ్యాప్తంగా
లేదంటలేదండి, మనోభావాలు ఎక్కువ అందరికీ
లేదంటలేదండి.
ఎక్కువ
తెలిసి
ఇప్పుడు సిట్ ఏదైతే రిపోర్ట్ ఇచ్చిందో రిపోర్ట్లో జంతు వ్యర్థాల గురించి ఎక్కడ ఎత్తుకోలేదు.
అర్థమైంది. అది చెప్తాను.
ఇది సింథటిక్ నెయ్యి అని చెప్పి సిట్ చెప్పింది. ఆ రోజు మన పవన్ కళ్యాణ్ గారు లేకపోతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా తీవ్రమైన ఆరోపణలు చేశారు, ఇందులో జంతువులో నెయ్యి కలిసింది అని.
జస్ట్
దీనికి కదా ప్రపంచవ్యాప్తంగా భక్తుల మనోభావాలు దెబ్బతింటారు.
అది మీరు చెప్పేది ఏంటంటే, సబ్జెక్ట్ బయటకు వచ్చిన తర్వాత దాన్ని గవర్నమెంట్గా బాధ్యతగా చంద్రబాబు నాయుడు గారు సీఎం మినిస్టర్గా ఉన్నాడు కాబట్టి గతంలో ఏం జరిగిందన్న దాని మీద వెనక్కి వెళ్తే ఒకసారి అప్పుడు 2022లో
అదే చేస్తావు.
ఎన్డీడీబీ ఏదైతే ఉందో, అంటే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఏదైతే ఉందో అది ఒక రిపోర్ట్ ఇచ్చింది.
తెలుసండి, గుజరాత్లో ఉంటుంది.
ఈ నెయ్యిల్లో చిట్టి ఇచ్చిన రిపోర్ట్ మీద వాళ్ళు అక్కడ వెళ్ళారు, అది శాంపిల్ పరీక్షకి వెళ్ళింది. అప్పుడు ఏం చెప్పారంటే, అందులో ఏం చెప్పారంటే కొవ్వు పదార్థాలు కలిసి ఇందులో కల్తీ జరిగింది, ఇది నెయ్యి మాత్రం నెయ్యి ఆపేయమని చెప్పి చెప్పారు. దాని తర్వాత అప్పుడు ఆపిన తర్వాత పది తపతపాలుగా దాన్ని చిట్టి పాలు అన్నీ కూడా సర్వే అన్నీ చేయించారు, టెస్ట్ అన్నీ చేయించారు. అన్నీ చేసిన తర్వాత రుజువైంది. రుజువైన తర్వాత రుజువైంది అవునా కాదని చెప్పడం చెప్పాల్సిన పూచి బాధ్యత సీఎం లేదా చీఫ్ మినిస్టర్గా ఎన్నుకున్నారు ప్రజలంతా. ఏం చెప్పారు? భక్తుల యొక్క మనోభావాలు దెబ్బ తినకూడదనే చెప్పాడు. ఇది ఏది మన భక్తులు దెబ్బతీసే చర్యల్లో అది ఈ కలుషితమైనటువంటి కల్తీ అయినటువంటి ఏదైతే మన లడ్డు అనేది ప్రపంచవ్యాప్తంగా పెద్ద పేరు, తిరుపతి లడ్డు అంటే పెద్ద పేరు. అటువంటి లడ్డూని చాలా పవిత్రంగా చూస్తాం మనం. ఆ లడ్డు ప్రసాదం కళ్ళకు అద్దుకుని మరి తింటాం మనం. అటువంటి లడ్డుకి ఇటువంటి కల్తీ నెయ్యి ఇచ్చారంటే మరీ ఏంటంటే మనం ఏదైతే దేవుడికి ఉపయోగ చేయకూడదో అది మన కొవ్వు, జంతువుల కొవ్వ, వేరే కొవ్వ, వేరే కొవ్వ అనేది అది అదే వెజిటేబుల్ యొక్క దాని యొక్క ఇదా ఏ ఏ రకమైనది ఇది వచ్చిందన్న దాని మీద
అలాగే జంతు కొవ్వు ఉంది, మీరు అన్నంత పరిణామాల్లో లేదని చెప్పారు అంతే తప్ప.
సిట్ రిపోర్ట్లో లేదండి. జంతు కొవ్వు గురించి సిట్ రిపోర్ట్లో ఎక్కడా ప్రస్తావించలేదు. ఓన్లీ సింథటిక్ నెయ్యి అంటారు వాళ్ళు. దాంట్లో ఏమేమి కలిపారు,
లేదు
లేదు, లేదు, నీకు తెలియదు.
ఏమేమి కలిపారో
చెప్పేది నాకు చెప్తాను
వాళ్ళు చెప్పారు.
పాలు అయితే లేవు, పాలు అయితే లేవు, ఇది వాస్తవం.
చెప్పేది.
వాళ్ళ
వాళ్ళు ఏం చెప్పారు? అలాగే అలా చెప్పలేదు, నువ్వు అలా చెప్పలేదు.
నేను ఇచ్చేస్తుంది కొవ్వు
జంతు కొవ్వు అనేది ఏంటంటే అందులో అది జంతు కొవ్వు కొంచెం తక్కువ, మిగతా ఎక్కువ జంతువు తక్కువ ఉందని చెప్పాడు తప్ప లేదని చెప్పలేదు.
దేనికి జంతు కొవ్వు?
అసలు లేదు అక్కడ చెప్పారు లేదు.
సిట్ రిపోర్ట్ నేను చదివానండి,
లేదు
లేదండి,
సరే చెప్పండి.
సిట్ రిపోర్ట్ నేను చదివానండి.
అసలు పాలే లేవన్నారు.
వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో తక్కువ ఉందన్నారు తప్ప
రసాయనాలతో చేశారు.
సార్ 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 ఏదైతే సిబిఐ ఉందో అదే అడుగుతున్నాను.
సీనియరే, సీనియర్ అయిపోయినా ఉన్నాయి, అయిపోయినా మాట్లాడండి.
సిబిఐ ఏదైతే ఉందో షార్ట్ షీట్ ఇచ్చిందో, షార్ట్ షీట్ నేను పూర్తిగా చదివాను. ఎక్కడ జంతు కొవ్వు వ్యర్థాలు ఉన్నాయని అందులో పేర్కొనలేదు. దాని మీద చెప్పండి అంతే.
ఒక పేజీ మిస్ అయ్యారు.
అది అది అలాగే
నేను ఏదే మిస్ అవ్వాలి, మొత్తం చదివాను.
జంతు కళేబరాల కొవ్వు,
అందులోనే
ఏది మీ దగ్గర రిపోర్ట్ ఉంటే చూపించండి.
జంతు వ్యర్థాలు కాదు.
ఇప్పుడు చూపించండి రిపోర్ట్, నేను చూపించాను అదే రిపోర్ట్.
అంటే జంతువు అంటే జంతువు రకమైన సంబంధించిన కొవ్వు అది అంటే మనం అది అది
అది రసాయనాలతో తయారు చేస్తారు.
ఎస్, రసాయనాలతో తయారు చేశారని చెప్పారు.
అది రసాయనాలతో తయారు చేస్తారు.
రసాయనాలు తయారు అదే మరి
రసాయనాలతోటి జంతు కొవ్వుతో ఉన్న కొవ్వు వస్తుంది.
అది రసాయనాలతో
మోనోగ్లిసరైడ్ వాడితే జంతులో ఉన్న రసాయనార్థం ఇందులోకి ఎక్కుతుంది, అర్థమైందా?
అది మొక్కల్లో కూడా ఉంటదండి. అది మొక్కల్లో మొలకలు మొక్కల్లో కూడా ఉంటది.
మోనోగ్లిసరైడ్ ఇంకా చాలా ఉంటాయి, ఎసిటిక్ యాసిడ్లు ఇవన్నీ
ఏదైనా అది
బాగా చదువుకున్నాడు
ఉంటాయి.
అలా కాదు. ఒక పాయింట్ అన్నాం, మరి అతను.
తిన్నాం.
అతను, జర్నలిస్టే కదా. అంటే జర్నలిస్ట్ దందాలు చేస్తాడంటే మరి అతను దందాలు చేసే పైకి వచ్చాడా?
అది ముందు అది తెలుసుకోమనండి. ఇప్పుడు ఏంటంటే జర్నలిస్ట్ మీద చేయి చేసుకున్నారు, చేయి చేసుకున్నారంటే ప్రభుత్వ తక్షణ కర్తవ్యంగా మేము కేసు రిజిస్టర్ చేసాం, దగ్గరుండి తీసుకొచ్చి అరెస్ట్ చేయమంటే మనిషి ఒక మనిషి దొరికినట్టున్నాడు, ఒక మనిషి లేదు. అంటే ఇది 41C వచ్చింది కదా, 41Cలో 2 నిమిషాలు వెళ్ళిపోదాం కదా అని అనుకుంటున్నారేమో. కాదు, ఎంటాడి ఎంటాడి తరుగుతామని చెప్పి చెప్తా ఉన్నాను. కళ్యాణ కృష్ణకి ఇదే చెప్తా ఉన్నాను, ఎంటాడి ఎంటాడి ఎవరైతే మా జర్నలిస్ట్ మిత్రులు చేయి చేసుకున్నారో వాళ్ళు ఊరికే వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి నేను ఈ సభ చెప్తాను.
నిన్న జరిగిన సంఘటన ఒక దురదృష్టకమైన కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, మిగతా మంత్రులు గతంలో స్థానిక మంత్రులు ఎవరైతే ఉన్నారో వారు కావచ్చు, చాలా మాటలు మాట్లాడారు. ఆయన మీద హత్యా ప్రయత్నం జరిగిందని చెప్పేసి, జరుగుతుందని చెప్పేసి. ఎంత దుర్మార్గం అంటే రాజకీయాల్లో హత్యా ప్రయత్నం అంటే ఎవరైనా నమ్ముతారా దాన్ని? ఆయన మాట్లాడిన మాటలకి అంటే కార్యకర్తలు స్పందించకూడదండి. అంటే ఎవరన్నా మీ ఇంట్లో ఆడాలంటే మీరు ఊరుకుంటారనమాట. చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఎవరిని కూడా కించపరిచే విధానంగా ఏ ఒక్క రాజకీయ సంఘటన మాటలు కూడా ఎప్పుడూ మాట్లాడలేరు.
మైక్ తీసుకో భాస్కర్, భాస్కర్, భాస్కర్
గతంలో ఉన్న ఈ వైసీపీ ప్రభుత్వం తప్పించి గతంలో ఉన్న ఏ ముఖ్యమంత్రులు కూడా, ఏ మంత్రులు కూడా ఇటువంటి మాటలు ఎవరు కూడా మాట్లాడలేదండి. కానీ అంబటి రాంబాబు గారు
తీసా ఇది
ఆయనకి అంటే ఒక మీడియాలో ఎక్కాలనో, లేదా రాష్ట్ర వ్యాప్తంగా ఇష్యూ కావాలనో, లేదా దీన్ని కావాలనే జగన్మోహన్ రెడ్డి గారు ప్రేరేపించి ఆయన చేత మాట్లాడించారో తెలియదు, కానీ రాష్ట్రంలో ఒక అలజడి సృష్టించాలి, తద్వారా ఏదైతే కూటమి ప్రభుత్వం సక్రమంగా సాగుతుంది, ఈ ప్రభుత్వం ఇలాగే పథకాలు ఇవన్నీ కూడా గతంలో ఇచ్చిన పథకాలు కూడా ఎవరికి అందరికీ అందుబాటులో, వైసీపీ కార్యకర్తలకు కూడా, వైసీపీలో ఓట్లు వేసిన వాళ్ళు కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వ పథకాలు అందుతున్నాయంటే ఈ కూటమి ప్రభుత్వ చిత్తశుద్ధి ఏంటో ప్రజలందరికీ తెలుసు.
లింక్ అవుతుంది కదా. ఇది నా మైక్ అన్నయ్య.
కావాలనే ఇటువంటి ఈ విధంగా సాగితే రాబోయే రోజుల్లో కూడా మనకి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లుగా 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు కూడా మనకి అధికారం రాదేమోని భయంతో ఒక అలజడి సృష్టించాలి రాష్ట్రంలోనే విధంగా అంబటి రాంబాబు గారు మాట్లాడేది మా విధానం ఇది తీవ్రంగా ఖండిస్తూ అన్ని పార్టీలు కూడా ఈ రోజున కూటమి అంతా కూడా ఏకస్తులై ప్రతి ఒక్క దుక్కున కూడా ప్రెస్ మీట్లు పెట్టి ఈ అంబటి రాంబాబు కావచ్చు, ఈ వైసీపీ ప్రభుత్వం ఆగడాలు కావచ్చు, వారిని ఖండించే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వచ్చి ఈ రోజున సైనికులందరూ కదులుతున్న జన సైనికులు కావచ్చు, tdp కావచ్చు, bjp కావచ్చు, అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడితే రాబోయే రోజుల్లో కూడా ఇంకా మీ మీద తీవ్ర పరిణామాలు ఉంటాయని ఇప్పటికే బుద్ధి చెప్పారు ప్రజలు. రాబోయే రోజులకు సానుభూతి కొంచెం పెంచుకునే విధంగా మీరు ప్రవర్తించే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్.
జంతువులు కొవ్వు కలిసిందనే తీవ్ర మనోభావాలు దెబ్బతింటాయి కదా అది.
మనోభావాలు దెబ్బతిన్నా ఎక్కడ చెప్పలేదు, ఉన్నది చెప్పారు. ఆడు ఇచ్చిన రిపోర్ట్ పక్కన చెప్పారు తప్ప నువ్వు కొత్తగా కొత్తగా లేనిపోయి పెట్టి తలగా.
ఓకే సార్, క్వశ్చన్ విరమించుకున్నాను. ఇంకా చెప్పండి చెప్పండి చెప్పండి.
నువ్వు చెప్పేది ఎలా ఉందంటే నువ్వు దొంగతనం చేసావు, దొంగతనం చేసావు చెప్పకూడదు అంటున్నాడు.
ఇప్పుడు ఏదైనా అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఈ యొక్క ఈ కల్తీ విధానం ఏదైతే ఉందో మన లడ్డు మీద, పవిత్రమైన లడ్డు మీద, దాని మీద గవర్నమెంట్ దాని చీఫ్ మినిస్టర్కి ఆయన బాధ్యత ఉంది.
సార్ కంటిన్యూ చేసాను సార్, కంటిన్యూ చేసాను.
అటువంటి బాధ్యత ఉన్న దాన్ని చెప్పారు. తర్వాత ప్రసారం జరుగుతుంది, ఆటోమేటిక్ చెప్తే సీఎం గారు ఏం చెప్పినా ప్రపంచం తెలిపోతుంది. అయితే దానికి ఏంటంటే నిన్న అంబటి రాంబాబు గారు దాన్ని ఏం చేశారంటే మరి ఈ యొక్క దాన్ని అన్నీ కూడా వక్రీకరించి చీఫ్ మినిస్టర్ గారి మీద కొంచెం అవమానకరంగా మాట్లాడడం జరిగింది. అసభ్యంగా, అసహ్యంగా కూడా మాట్లాడారు. ఇది ఒక తల్లి అనే లైన్లో ఆ రకంగా మాట్లాడటం అనేది మంచిది కాదు. అంటే మన ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేట్టు అవుతుంది అది. ఆ రకమైన విధానం దాన్ని అందరూ ఖండించాలి ప్రతి ఒక్కరు కూడా. మనం అంబటి రాంబాబు గారు మాట్లాడిన మాటలు ఆ యొక్క విధానం ఒక చీఫ్ మినిస్టర్, ఎలా ఎదురున్న చీఫ్ మినిస్టర్, ఆంధ్ర రాష్ట్రమే కాదు ఇండియాలోనే టాప్ మోస్ట్ లెవెల్లో ఉన్నటువంటి ఒక చీఫ్ మినిస్టర్, అనుభవం ఉన్నటువంటి చీఫ్ మినిస్టర్ని పెట్టుకుని అలా మాట్లాడటం అనేది ఎక్కడైనా జరుగుతుందా? ఎక్కడైనా ఉందా? ఎక్కడైనా ఉందా? ఏ రాష్ట్రంలోనూ ఎక్కడైనా ఉందా? కొన్ని ఏ పార్టీలోనూ ఉందా? వైసీపీ పార్టీలో ఉండి ఈనాడు రాంబాబు ఈ రకంగా రెచ్చిపోయి మాట్లాడుతున్నాడంటే అది ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడో మీకు అర్థమైంది. అది ప్రజాస్వామ్య విరుద్ధంగా అతను మాట్లాడుతున్నాడు. అది మనం ప్రతి ఒక్కరు ఖండించాలి. అటువంటి దానికి ప్రజలు బుద్ధి చెప్పారు ఆల్రెడీ వాళ్ళ పార్టీకి. ఇది భారీ ఎత్తున బుద్ధి చెప్పారు, మామూలు కాదు. ఇవాళ మీకు 94% 6% వాళ్ళకి వచ్చిన ఎమ్మెల్యేల క్యాండిడేట్లు వాళ్ళకి. అటువంటి దానికి ఏంటంటే ఇంకా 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 రెచ్చిపోతున్నారు. ఇంకా వీళ్ళు బాగా రెచ్చిపోయి చేస్తారు. తప్పులన్నీ ఉన్నాయి ఇప్పుడు చెప్పారు కాదంటారు. మరి అందులోనే మరి ఆ పిఏకి 4 కోట్ల రూపాయలు అకౌంట్లోకి ఎలాగెళ్తాయి? అన్ని కోట్ల రూపాయలు దానికి ఎక్కడికి వెళ్ళింది చెప్పమన్నాడు. పిఏకి 4 కోట్ల రూపాయలు ఎన్ని కదా, అప్పన్న ఎవరో ఉన్నారు సుబ్బారెడ్డి గారు అప్పన్న పిఏ, ఆ 4 కోట్ల రూపాయలు ఎక్కడికి పోయినాయో ఎవరికి ఇప్పుడు తెలియదు, ఇప్పుడు ఎవరు చెప్పలేకపోయారు. అలాగే ఇట్లా ఎన్ని రుజువులు ఉన్నాయి. ఇలాంటి తప్పుడు పనులన్నీ చేసి ఒక పవిత్రమైన ప్రమాణం చేసి మనం అక్కడ ఒక చైర్మన్గా కానీ ఒక కమిటీ సభ్యులు కానీ ప్రమాణం చేసి ఇటువంటి తప్పుడు విధానాలతో మనం చేయడం అనేది అది కరెక్ట్ కాదనేది మీ ప్రజాస్వామ్య విధానంలో మనం ప్రతి ఒక్కరు ఖండించాలని చెప్పి కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా ఆధ్యాత్మికం అంటే తిరుపతి. తిరుపతి అంటే ఒక తెలుగు రెండు రాష్ట్రాలకే కాదు, ప్రపంచంలో ఉన్న దేశం అందరూ కూడా దేశం నుంచి కూడా అన్ని భక్తులు వచ్చి పవిత్రంగా చూసుకునే తిరుపతి లడ్డు విషయంలో కల్తీ చేయటమే కాకుండా 2019 నుంచి 2024 వరకు మరి తిరిగి మళ్ళీ ఆ పాపాన్ని కడుక్కోకుండా తిరిగి మళ్ళీ వాళ్ళు మాయమాటలు చెప్తున్నారంటే ఇది ఎంతవరకు తగు అని చెప్పి మీ అందరికీ అడుగుతున్నాను. అదే రకంగా 2019లోనే మైసూరు వాళ్ళు 2020లో మైసూరుకు సంబంధించిన మరి ఫుడ్ టెక్నాలజీ వాళ్ళు, సెంట్రల్ ఫుడ్ టెక్నాలజీ వాళ్ళు ఇచ్చారు తిరుపతికి. ఏమండి, ఇందులో రసాయనాలతో కూడిన కల్తీ నెయ్యి మిక్స్ అవుతుంది, దీన్ని ఇమీడియట్గా దీన్ని క్లోజ్ చేయండి అని చెప్పి వాళ్ళు ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని తీసుకెళ్ళి తుప్పుబట్టలో పడేశారు. వాళ్ళకు అనుగుణంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి 371 జీవోని వాళ్ళ అనుకువగా మార్చుకుని రోజుకి ఎప్పటి నుంచో వస్తున్న చరిత్ర 4 లక్షల లీటర్ల పాలు ఆవు పాలు కొనాలని వస్తే ఏమి 4 లక్షల లీటర్ల ఆవు పాలు కొనకూడదు, అక్కర్లేదు అని చెప్పి మార్చుకున్నారు. అదే రకంగా 12,000 టన్నులు నెయ్యి కావాలని చెప్పి వస్తే 8,000 టన్నులు నెయ్యి వస్తే 8,000 టన్నులు వెన్న వస్తే చాలని చెప్పి పెట్టారు. అదే రకంగా టెండర్ వేసే వాళ్ళకి 3 సంవత్సరాల నుంచి అనుభవం ఉండాలి అని చెప్తే 3 సంవత్సరాల అనుభవం అవసరం లేదు, 1 సంవత్సరం అనుభవం ఉంటే చాలు అని చెప్పి వాళ్ళ తత్తులకి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు గుంజుకోవడానికి వీళ్ళు చేసిన యత్నం తిరుమల తిరుపతి దేవస్థానాన్ని లడ్డూని అపవిత్రం చేసి మన తెలుగు ప్రజలు, ప్రపంచ తెలుగు ప్రజలు అందరూ ఆ మనోభావాలు దెబ్బతీసిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అండ్ టీం అని చెప్పి మీకు ఈవేళ నేను వివరిస్తున్నాను. అండి మనకి సుప్రీంకోర్టులో సిట్టు, అదే రకంగా సిబిఐ రెండు కూడా దీన్ని నిర్ధారణ చేశారు, ఇందులో జంతు రసాయనాలు కలిసి ఉన్నాయని చెప్పి. దాన్ని క్లియర్గా తీస్తే మరి గ్లిసరినే కాకుండా, బీటా కెరటినే కాకుండా, ఎసిటిక్ యాసిడ్, లాక్టిక్ యాసిడ్ లాంటి పదార్థాలను వాడి మరి కల్తీ నెయ్యిని తయారు చేసి ఇంచుమించు 1,61 కోట్లు లడ్డూలకి 60 లక్షల కోట్లు లడ్డూలను తయారు చేసే దాంట్లో ఈ జంతు కొవ్వు ఇది వాడారు అని చెప్పి పూర్తిగా అందరికీ తెలిసింది సుప్రీంకోర్టు వరకు. ఈరోజు తేలిన వెంటనే వీళ్ళందరూ కూడా గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుకున్నట్టు ప్రతి ఒక్కరూ కూడా దీనికి విరుద్ధంగా మాట్లాడి ఇందాక మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు డైవర్షన్ పాలిటిక్స్ మొదలుపెట్టారు. ఈ డైవర్షన్ పాలిటిక్స్లో అంబటి రాంబాబు గారు మరి చంద్రబాబు నాయుడు గారిని అంటాన్ని మాట్లాడినారు.
చంద్రబాబు నాయుడు గారి అనుభవం ముందు అంబటి రాంబాబు బోట్లో ఇసుకలాటోడు కూడా కాదు అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. అంబటి రాంబాబు గారు నాయకుడు, పెద్ద నాయకుడేం కాదు, పెద్ద కాపు నాయకుడు కూడా కాదు. 1989లో ఒకసారి నెగ్గారు, 2019లో ఒకసారి నెగ్గారు. మధ్యలో 30 సంవత్సరాలు ప్రజలు నిన్ను వంక చూడలేదు అని చెప్పి ఇక్కడ ఉన్న వారందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ 30 సంవత్సరాలు ఆయన సంక్రాంతి సంబరాలకి డ్యాన్సులు వేసుకోవడానికి, 30 సంవత్సరాలు ట్రూప్ తయారు చేసుకోవడానికి ఆయన వ్యాపార నిమిత్తం బయటికి వెళ్ళడమో కానీ అతను ప్రజల్లో ఉండే వ్యక్తి కాదు. ఒక 2 సార్లు మాత్రమే నెగ్గిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్రంలో అత్యంతంగా సార్లు నెగ్గినటువంటి చంద్రబాబు నాయుడు గారు మహానాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన్ని పట్టుకుని అంటే చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి విషయంలో ముందుకు వెళ్తారు, ఇవన్నీ పట్టించుకోరు అనుకుంటున్నారేమో వాళ్ళ కార్యకర్తలు, లోకేష్ బాబు సైన్యం, మరి ఇలాంటివి మేము కేర్ చేయం, అతన్ని తోలు తీసి ఆరేస్తానికి అందరూ రెడీగా ఉన్నారని చెప్పి మీకు ఈ ముఖ తెలియజేస్తున్నాను. దయచేసి తిరుమల తిరుపతి లడ్డు విషయం పక్కా తేలినందుకు వాళ్ళు పాప విమోచన కింద మోకాళ్ళతోటి తిరుపతి మెట్లు ఎక్కి పాప విమోచన చేసుకోకుండా ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తే మాత్రం ఎవరూ ఊరుకునేది లేదు అని చెప్పి ప్రత్యేకంగా మీకు తెలియజేస్తున్నాం. మీరు దొంగలు అని చెప్పి తేలింది. విజయవాడలో హవాలా కూడా మీరు ఏ చేతులు మారాయి, జగన్మోహన్ రెడ్డికి ఎలా వచ్చినాయి కూడా పక్కా రిపోర్ట్లు ప్రతిదీ తెలియజేశారు. అందువలన దొంగలకి విజ్ఞప్తి చేస్తున్నాం, దొంగలు దొరికారు, మీరు డైవర్షన్ పాలిటిక్స్ చేయకండి. మీకు ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినప్పుడు చెప్పింది, ప్రజలు ఇంకొకటి కోరుకుంటున్నారు, వీరందరినీ లోపల వేయటం కోరుకుంటున్నారు. అది ఖచ్చితంగా